బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాగాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమసుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు సుఖపట్టమే కాదు నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖాన్ని ఇస్తావు ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే బాబు ఏం చేస్తున్నారు మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్టా మనిషి అని కాదు చూసిన ఏకళ్ళైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి శివ శివ మమ్మీద చక్కగా అమ్మాని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మాని పిల్ల ఉంటుంది రే నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారా ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పెట్టు మరి అవి చదువుకున్నాయా మిమ్మల్ని ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు మాస్టర్లు పాటలు చెప్పట్లేదు పాడలే పాడుతున్నారు పాటలు పాడమేంట్రా అవునమ్మా ధవలేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా ఎలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి శ్రేమో బాగుగా చదివేదరేని మీరు స్వర్గానికి ఎగుదురు లేని ఎడల నరకమునకే ఎగుదురు ముప్పి అధ్యాయమున చెప్పిన విధంగా

రండి ఇందాకటి నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను చచ్చానండి అనే మాట మాత్రం అనకు శివ శివ నేనేదో సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు ఏయ్ ఏమిటి ముగ్గురు పేరు పెట్టి పిలుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను నా పేరేంటి శివాజీ అందులో శివ ఉంది కదా మాటి మాటికి శివా అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పోయేది అసలు శివుడు అర్థనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కంగులించుకోమనండి పొద్దుపోయింది ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంత నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ అదే డిటెక్టివ్ బుక్ అన్నారు పిచ్చి సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చున్న పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందుకు నడుచుకుంటూ వస్తున్నాడు కాలింగ్ బెల్ నొక్కారు ఎవరో కాలింగ్ బెల్ నొక్కారు ఎవరో గదే పుస్తకం వినలు చూడు అయ్యో కాదండి ఇంటి కాలింగ్ మెల్ల ఎవరు నొక్కుతున్నారు చూసారా కంగారు పడుకో పిల్లల దగ్గరుండతో బాయేష్ మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినబడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతల నా భార్య బిడ్డలు నిద్రపోతున్నారు పెళ్ళాం బిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ గురిచ్చేస్తా అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు అమ్మా నాన్న లేని నాకు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు నాన్న ఆదరణ అందించాడు తన ఎక్కువగా చూసుకుంటున్నాడా వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని తప్పు కొడక నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపావనుకో ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు నువ్వేమైనా పాలిటిక్స్ లో ఉండేవాడు ఎట్లా కనిపెట్టిన సార్ ఫస్ట్ ఫస్ట్ జనతా ఉండే ఉండేసారు ఆ తర్వాత కాంగ్రెస్ లో షిఫ్ట్ అయిన సార్ జంప్ అయిన జారుకున్నాడు సార్ ఇప్పుడు సారు ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలి అని మస్తు పరిశీలన పుట్టుకో పార్టీ మార్చే ఛాగానే ఇప్పుడు నాతో చేయి కలపాలని మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా ఉండదు అరిస్తి అర్ధైశ్వరి చంపేస్తా వెళ్ళరకూడదు శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియ ప్రతిష్టతి బాబు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశారు థ్యాంక్స్ అండి పేదవాళ్ళు ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రి గవర్నమెంట్ వారు మీ దివిల్ని వింటే కుటుంబాన్ని ఇంతటి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు కొంచెం దీవును మార్చండి పెట్టండి వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ శివాజీ మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్ష పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి ఇప్పుడు నీకెంత ఇచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు నేను రుణం తీర్చుకోగలను డాడీ ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాడదనం పెడతావే వామో వామో నా పెళ్ళ మొట్టమొదటిసారి ఇంగ్లీష్ లో మాట్లాడేది ఒరే రాజేష్ విశాల్ రెండు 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 ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను దానికి ఇంత గొడవ చేస్తారే పిచ్చి మోహో ఈ రోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా ఇంకో రోజు ఏంటి శోభనో రోజు అందరూ పెళ్లి రోజు అంటారు కానీ శోభనో రోజు అండ్రే ఊరుకోండి పద్మ మన శోభనో రోజు పనులన్నీ వరుసగా వరుసెట్టు మొదలెట్టినా ఉండండి పిల్లలు ఇంకా నిద్రపోలేదు ఓ పందెం వేసుకుందాం పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్దులు పెడతాను ఓకేనా ఎలా పెడతారు అమ్మా నువ్వు రెడీ అంటే చెప్తాను సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను సరేనా వెరీ గుడ్ అయితే నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తాను ఇప్పుడే ఇది మోసం మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తారండి మీరు ఇలాగే ఉండండి ఇచ్చేసా షార్ప్ సన్స్ రండి పడుకున్నా చూసావా నేనే గడిచానా ఓడిపోయి ఉంటే బాధేసి ఉండేది దేనికి అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టిండేవారు కాదుగా రాజేష్ ఏం జరిగింద్రా గంతో ఆడుకున్నాను డాడీ వీడు దొంగ నేను పోలీస్ విని నేను కాల్ చేశాను ఇంట్లో ఇన్ని బొమ్మలు ఉండగా ఇదే దొరికిందా మీకు ఆడుకోవడానికి ఎవరు గురించి ఎలా తిని అమ్మ చాక్లెట్లకి ఇచ్చిన డబ్బులు దాచుకుని తుప్పాకి ఇంకెప్పుడైనా ఇలాంటి తుప్పాకులతో ఆడుతో కనిపించారంటే తోలు ఉరిచేస్తాను జాగ్రత్త మమ్మీ పిల్లల మీద ఇదే మొదటిసారి అది వాళ్ళ మీద ఉన్న కోపం కాదు పద్మ పరిశ్రమలోనే అడ్డదారిలో అడుగుపెట్టి అందులో కురిగిపోయినందుకు నా మీద నాకున్న కోపం నా జీవితాన్ని నీకు మార్చుకోలేను కనీసం నా బిడ్డలైన ఈ కత్తులకి తుపాకులకి రక్తానికి రక్షసత్వానికి చావడానికి చెప్పుకోవడానికి దూరంగా బ్రతకాలి ఏ క్షణాన ఏ ప్రమాదం వస్తుందో నన్ను శాంతిసుకు లేని జీవితాలు వాళ్ళవి కాకూడదు వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి గౌరవమైన ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలి అది నా కళా అందుకే వాళ్ళ చేతుల్లో ఉన్నది బొమ్మతో వాక్యం తెలిసినా దాన్ని చూసి అప్సెట్ అయిపోయాను తప్పకుండా మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారండి పిల్లలు అనవసరంగా మీరు వాళ్ళ గురించి దిగులు పెట్టుకోకండి కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాను తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కాలంలో డిజైన్ చేస్తున్నందుకు నీకు మరోసారి థ్యాంక్స్ చెప్తున్నాను శివాజీ